రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోంది అని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ తెలిపారు. ప్రభుత్వ రైతుల ఖాతాలో రైతు భరోసా జమ చేసిన సందర్భంగా ఇల్లందు పట్టణంలోని ఒకటో వార్డులో ఏర్పాటు చేసిన సమావేశంలో డానియల్ పాల్గొని మాట్లాడారు. రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్, రుణమాఫీ చేయడంతో పాటు గతంలో పోడు భూములకు పట్టాలు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలకే దక్కిందన్నారు. ధనిక రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులమయంగా చేసిన తన కుటుంబం ఆర్థికంగా ఎదిగారన్నారు. ఇచ్చిన ప్రతి హామీని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు, రాష్ట్రంలోని అన్ని వర్గాలు గమనించాలన్నారు. ఈ కార్యక్రమంలో వెంకన్న, వారా రవి, యర్జంగి వెంకన్న, కమల్ కోరి, పట్టణ మహిళా అధ్యక్షురాలు స్వరూప, బి బ్లాక్ అధ్యక్షురాలు కమలమ్మ, కాంగ్రెస్ నాయకుల నాయకురాలు మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు.
నీ అడుగులోన అడుగై నీ వెంటే ఉంటామన్నా.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. ఒక్కనాడు పోలేదు. ఓహో కదులు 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 నడువు రేవంతు బాట జపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో. ఏయ్ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. కులగాని పాలనలో కొలగాని బతుకులాయే, వశపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. ఏదోటి గుడిసెలో నీ అంతల పాలన నిజమే అయ్యింది. కాంగ్రెస్ రగల్ జెండలెత్తినాది. కలిపెరో చెదిరిపోయిన జనం చరిత్ర సృష్టించగా పలికను నీరాజనం బాట. జై ముచ్చట ఎత్తిన సకల జనం సాక్షిలో సర్కారు వెంట. చల్ నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట.
అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా స్వీట్స్ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు సత్యనాపురంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి భరోసాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి విచ్చేసినటువంటి స్వీట్స్ పంపిణీ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి పట్టణ నాయకులకు, పెద్దలకు.
రేవంతు బాట నడువు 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 తెల్లే నడువు రేవంతన్న రాక. ఏయ్ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్.
పేరు నాగిరెడ్డి. నాకు రైతు బంధు ఈ సంవత్సరం ఐదు ఎకరాలకు పడ్డది. అట్లాగే చాలామంది రైతులకు రైతు భరోసా ఇచ్చారు కాబట్టి ముందు ముందు కూడా రైతులను ప్రోత్సహించి ఇట్లాంటి కార్యక్రమాలు పెడితే బాగుంటుందని ముందు ముందు కూడా ఇది ఈ రైతు భరోసా పథకాన్ని కొనసాగించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరడం జరుగుతూ ఉంది రైతుల పక్షాన. అట్లనే ఈ రైతు బ్యాంకు రుణ రుణాలు కూడా చాలా వరకు మాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ గవర్నమెంట్కే దక్కింది. అట్లనే ముందు ముందు కూడా రైతును కాపాడుకుంటూ పోతే మనకు మంచి భవిష్యత్తు రైతులకు ఉంటుందని నేను రైతుల తరఫున కోరుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి గారికి అట్లనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మరి ప్రతి రైతు కూడా వ్యవసాయ కాలం, మరి వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు పెట్టుబడి కావాల్సిందిగా ఉంది కాబట్టి మరి ఆర్థిక సాయం కావాలని చెప్పేసి ఎదురు చూస్తున్న సమయంలో మరి ప్రభుత్వం ఒక గొప్ప మంచి నిర్ణయం తీసుకొని మరి రైతులు ఇబ్బంది పడకూడదు, మరి రైతులు వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు రైతు బంధు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా రైతు అనే ప్రతి ఒక్కరికి కూడా వారి ఖాతాలో నగదు జమ చేయడం జరిగింది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలతో పాటు రైతుల యొక్క పక్షపాతిగా ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మరి మొదటి నుంచి చూసినట్లయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఉచిత కరెంటును తీసుకొచ్చి మరి రైతులు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పేసి ప్రతి రైతుకి ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయం చేసుకోవడానికి ఇబ్బందులు పడుతూ మరి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న సమయంలో ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పేసి రుణమాఫీ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాదు, మరి భద్రాచలంలో పోడు రైతులకు లక్ష ఎకరాలకు ఒక్కసారి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి పని కూడా మీ అందరికీ తెలుసు. మరి ఏనాడు కూడా రైతును చిన్న చూపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతు రుణం తీసుకొని సకాలంలో చెల్లించిన వాళ్ళకి మరి వారికి బోనస్ గా ఐదు వేల రూపాయలు కూడా చెల్లించినటువంటిది కాంగ్రెస్ పార్టీ. మరి ఇన్ని చేసినటువంటి పార్టీ మరి ఎప్పుడు కూడా మీరు రైతులు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై కాంగ్రెస్.
మరి తెలంగాణ ఆనాడు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే శ్రీమతి సోనియా గాంధీ గారు యువకులు ఎవరు కూడా చనిపోవద్దని చెప్పేసి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ ఇచ్చిన దాన్ని మన కేసీఆర్ గారు చక్కగా వారి కుటుంబానికి వారి ఎదుగుదల కోసం ఉపయోగించుకొని కోట్ల ఆస్తిని దండుకొని ఈరోజు తెలంగాణ తెలంగాణ ప్రాంతాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. మరి అప్పుడు ధనిక రాష్ట్రంగా అప్పచెప్తే మరి దాన్ని ఇష్టానుసారంగా వాడుకొని మరి ప్రజలకు మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వకుండా మరి లేనిపోని అన్ని కార్యక్రమాలు పెట్టుకొని ఆ కార్యక్రమాల మీద కమిషన్లు దండుకొని ఈరోజు అప్పుల పాలు చేసి మనకు ఉపజెప్పినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎంతగానో దీని గురించి, తెలంగాణ ప్రాంతాన్ని గురించి, ప్రజల గురించి, వారి ఇబ్బందుల గురించి కనుక్కొని మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు లేకుండా మరి సంక్షేమం అభివృద్ధి కావాలంటే మన వడ్డీలు కట్టకుండా మరి ఆ డబ్బుల్ని సద్వినియోగంగా సపరేట్ గా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ యొక్క తెలంగాణని మంచిగా మనం పాలించాలని చెప్పే ఉద్దేశంతో కసరత్తు చేస్తా ఉన్నారు. మరి తెలంగాణలో కేబినెట్ మరి ప్రతి ఒక్కరు కూడా ఎంత అప్పు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాటని ప్రతి ఒక్కటి కూడా జవదాటకుండా ప్రతి ఒక్క మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తా ఉంది. మరి మన ఇల్లందులో కోరం కనకయ్య గారు గెలిచిన దగ్గర నుంచి పద్దెనిమిది నెలల్లోనే ఒక వంద కోట్ల దాకా తీసుకొచ్చి మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరి ఇంకా వేరే ఇతర బిల్డింగ్స్ కానీ, మరి అన్నిటిని కూడా ఇది చేసుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఓసీని కూడా తొందరగానే దాన్ని ప్రారంభించి మరి మైన్స్ కూడా వచ్చే విధంగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ రైతులు కూడా, ఏ విద్యార్థి కానీ ఎవరు కానీ మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ జరిగినప్పటికీ కూడా మీ అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ఒకటే కోరుకునేది, ఇప్పుడు ఇంత వ్యయ భార్యమైనా కూడా డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రతి రైతు కూడా ఈ యొక్క రుణం, ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందించి మరి రైతులు వ్యవసాయం చేసుకునే విధంగా మనకు డబ్బులు అందించినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, కోరం కనకయ్య గారికి, అదేవిధంగా ఇతర మంత్రివర్గులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రైతు యొక్క రైతుల కుటుంబాల తరఫున కాంగ్రెస్ పార్టీకి మీ అందరి తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
జై.